లీగ్ దశలో వరుస విజయాలతో super 8 దశకు దూసుకొచ్చిన భారత్ సూపర్ 8 మ్యాచ్ల్లో మొదటి విజయం ఆఫ్ఘనిస్తాన్పై అందుకుంది. పేరుకు చిన్న టీమే అయినా ఇదే వరల్డ్ కప్లో న్యూజిలాండ్ లాంటి పెద్ద టీంకు షాక్ ఇచ్చిన కాబూలీలను జాగ్రత్తగా ఆడాలని ముందు నుంచి సూచనలు వినిపిస్తూనే ఉన్న మన బ్యాటర్లు కాస్త లైట్ తీసుకున్నట్లయితే అనిపించింది స్టార్టింగ్లో మ్యాచ్ చూసినప్పుడు. టాస్ గెలిచి బ్యాటింగ్కి దిగిన భారత్ బ్యాటింగ్లో ప్రత్యేకించి కెప్టెన్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ మరోసారి నిరాశపరిచారు. మూడో ఓవర్లోనే రోహిత్ ఫజల్ ఫరూకీకి దొరికిపోగా ఇబ్బంది పడుతూనే కనిపించిన కోహ్లీ ఇరవై నాలుగు బాల్స్లో ఇరవై నాలుగు పరుగులు చేసి రషీద్ ఖాన్కి చిక్కాడు. భారత కీలక బ్యాటర్లైన కోహ్లీ, పంత్, శివన్ దుబేల వికెట్లు దక్కించుకోవడం ద్వారా రషీద్ ఖాన్ టీమిండియా మీద ఒత్తిడి పెంచే ప్రయత్నం అయితే చేశాడు. తొంభై పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయిన భారత్ను సూర్యకుమార్ యాదవ్, వైస్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా ఆదుకున్నారు. సూర్యాభాయ్ ఇరవై ఎనిమిది బంతుల్లో ఐదు ఫోర్లు మూడు సిక్స్లతో యాభై మూడు పరుగులు చేస్తే పాండ్యా బాబు ముప్పై రెండు పరుగులు చేసి స్కోర్ బోర్డును అయితే నిలబెట్టారు. వీరిద్దరి కష్టంతో భారత్ ఆఫ్ఘన్కి నూట ఎనభై రెండు పరుగుల టార్గెట్ ఇచ్చింది. ఆఫ్ఘన్ బ్యాటర్లు ఏమన్నా మెరుపులు మెరిపిస్తారేమో అని మొదటి ఓవర్ చూసినప్పుడు అనిపించినా రెండో ఓవర్లోనే బుమ్రా బౌలింగ్కి దిగడంతో కాబూలీల గేమ్ కట్ అయింది. పిసినారిలా బౌలింగ్ చేసిన బుమ్రా నాలుగు ఓవర్లో కేవలం ఏడు పరుగులు మాత్రమే ఇచ్చి ఓ మేడిన్ ఓవర్తో పాటు మూడు వికెట్లు తీసుకున్నాడు. మరో ఎండ్లో హర్షదీప్ కూడా పట్టు బిగించడంతో ఆఫ్ఘనిస్తాన్ నూట ముప్పై నాలుగు పరుగులకే ఆలౌట్ అయింది. ఇరవై ఆరు పరుగులు చేసిన అజ్మతుల్లా ఒమర్జాయే వాళ్ళ టాప్ స్కోరర్. మొత్తం మీద సూపర్ ఎయిట్లో మొదటి మ్యాచ్ గెలిచేసుకున్న భారత్ తన రెండో మ్యాచ్ని రేపు బంగ్లాదేశ్ మీద ఆడనుంది.